హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. మాకైతే లైట్గా వర్షం పడుతోందండి. పడి పడని వర్షంలాగా సన్నగా నీళ్ళు చిలకరించినట్టుగా చినుకులు పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది. ఉదయాన్నే వర్షం అయితే పడుతుంది చూడండి, కాస్త సన్న చినుకులు. టైం అయితే 6 దాటిపోయిందిలేండి. ఇంకా అంటే నేను మా వారు గుడికి వెళ్ళేదైతే వీడియో తీయలేదు, అంటే ఫోన్ ఆన్ చేసుకునే లోపు ఆయన బయలుదేరిపోయారు. ఇక సరేలే అని చెప్పనని ఇంకా ఆయన అయితే గుడికి వెళ్ళారు. ఇంకా లైట్గా వర్షం అయితే కురుస్తుంది పొద్దున్నే. వాతావరణం మాత్రం చల్ల చల్లగా ఉందండి. చలికాలం వర్షం ఏంటో విచిత్రంగా ఉంది అసలు. నిజంగా ఏమిటో ఈ వాతావరణం ఏంటో అర్థమే కాదు. ఇంకా నేనేమో గ్రీన్ టీ పెట్టుకొని వచ్చుకొని ఇంకా తాగుతున్నాను. ఫ్రెష్ అయిపోయి వచ్చాను. ఇంకా గ్రీన్ టీ తాగేసేసి ఇంకా వెళ్ళి వంటగది అయితే ఊడ్చేసేసుకుంటానండి ఫస్ట్. తర్వాత వెంటనే నేను స్నానం చేసి వచ్చి పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. తర్వాత మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ముందు వంట అయిపోవాలి, లంచ్ బాక్స్లు అయిపోవాలని చెప్పనని ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ కూర చేద్దామని చెప్పి కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో వేసి ఉప్పు పసుపు అయితే వేసి పెట్టేసేస్తున్నాను. ఓ పక్క రైస్ కూడా పెట్టేశానండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ముందు వీడియోలు కూడా చెక్ చేయండి. మీకు వీడియోస్ నచ్చినట్లు కనుక అనిపిస్తే ఈ వీడియో నచ్చినా సరే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేస్తే నాకు యూట్యూబ్ కూడా రికమెండ్ చేస్తుందండి వీడియోస్ని, ఇంకా కొంచెం రీచ్ వెళ్ళడానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోస్ని అయితే లైక్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నైట్ ముందు రోజు నైటే పెరుగు తోడు పెడతాను పాలు అనేవి. ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేద్దామా అని అనుకున్నాను, కానీ వాతావరణం ఏమో చాలా చల్లగా ఉంది, వద్దులే ఎందుకు అని చెప్పి మళ్ళీ బయటే ఉంచేసాను. అంత వేడిగా ఉంటే పులుస్తుందని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. వేడి లేదు కదా, ఇంకా చల్లగానే ఉంటుంది, పైగా వర్షం పడడం వల్ల కూడాను.
అన్నం ఉడికిపోయిందండి. ఇంకా కాలీఫ్లవర్ కూడా వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను.
అందుకని ఇంకా బయటే ఉంచేసాను, తీసేసి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకో పక్కన బాండ్లీ పెట్టేసేసుకొని నూనె వేసేసి అందులో కాగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి పోపు అయితే వేయించేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ కూర అంటే మా జీవన్కి చాలా ఇష్టం అండి.
వాళ్ళ నాన్నగారికి చెప్తూ ఉంటాడు, నాన్న కాలీఫ్లవర్ తీసుకురా తీసుకురా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
మాకు కూడా ఇష్టమే, కానీ వాడు మాత్రం మరీ ఇష్టంగా తింటాడు. ఇంకా వాడికి ఇప్పుడు ఈ సీజన్ దొరుకుతుంది కదా వీడియోలో నేను రెండు తెచ్చారు అని చెప్పనని.
ఇంకా మొన్న చూపించాను కదా,
బుంగ పచ్చిమిరపకాయల కూర కూడా మీరు అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పని నేను కూడా కామెంట్ చేశారండి.
ఇవాళ కూర చేసేస్తున్నాను.
Thank you so much అండి అందరికీను.
ఇంకొకటేమో పిల్లలు మంచూరియా చేయమని అడిగారు.
ఇంకా కాలీఫ్లవర్ ఒకటైతే కాలీఫ్లవర్ మంచూరియా చేయమ్మా, అదే గోబీ 65 అంటాం కదా ఫ్రై, అది చెయ్యి అని చెప్పనైతే అడుగుతున్నారు మంచూరియా లాగా. సరే సండే రోజు చేస్తాలే నాన్న అని అయితే చెప్పాను. ఇంకొకటి మాత్రం ఇక్కడ కూరకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పోపు కూడా వేగిపోయిందండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేగింది. తర్వాత ఇందులో వచ్చేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిరపకాయ ముక్కలు అవి కట్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా అవి కూడా ఈ పోపులో వేసేసి వేయించేసుకుంటున్నాను.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది ఎక్కువసేపు వేగాల్సిన పని లేదండి, ఒక 2 నిమిషాలు వేయించుకుంటే చాలు. పైగా ఆల్రెడీ మనం నూనెలోనే ఉప్పు వేసేసాం కాబట్టి ఉల్లిపాయ కూడా తొందరగానే మగ్గిపోతుంది. కానీ ఇది వేగుతూ ఉంటేనే ఒక మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఫ్రెష్ కరివేపాకు ఉంటే కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంక ఇక్కడ పోపు వేగేలోపు పక్కన మూకుడులోంచి కాలీఫ్లవర్ వేడి నీళ్ళల్లో వేసాను కదా, ఇంకా అవన్నీ కూడా గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. తీసేస్తే నీళ్ళన్నీ ఓడ్ చేసుకుంటే మనము కూర చేసేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా ఇది వేగేలోపు ఆ పని కూడా చేసేస్తున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడేమో ఉల్లిపాయ అనేది వేగిపోయింది చక్కగా ఒక 2 నిమిషాలకి. ఇందులో వచ్చేసి ఇప్పుడు ఇది వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నానండి. నేను బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను. మీలో చాలామంది నా స్టైల్లో బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేస్తానో చూపించమని అడిగారు కదా, అందుకే షేర్ చేస్తున్నాను. ఇంక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిపోయిన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వకి నేను 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకుంటానండి కొలత. అది కూడా ఏంటంటే మనకి కొంచెం మెత్తగా సాఫ్ట్గా రావాలి అనుకుంటే మనం 1:3 రేషియోలో వాటర్ అయితే తీసుకోవాలి. కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే మాకు ఇష్టము ఉప్మా అని అనుకునే వాళ్ళైతే 2.5 పోసుకుంటే సరిపోతుందండి. మరి 2 పోసుకుంటే సరిపోదు, 2.5 పోసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఉడికిన తర్వాత కూడా ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. 3 పోసామంటే మాత్రం చక్కగా మెత్తగా ఉంటుంది. చల్లారిన తర్వాత కూడా ఉప్మా అనేది కొంచెం సాఫ్ట్గా మెత్తగా బాగుంటుంది 1:3 అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఉప్పు కూడా వేసేసాను. వేసేసి ఇంకా నీళ్ళు అయితే తెరలిచ్చేసుకుంటున్నాను. ఆల్రెడీ రవ్వ కొలిచి పెట్టేసేసుకున్నానండి. ఇంకా లంచ్ బాక్స్ హడావిడి పొద్దున ఎలా ఉంటుందంటే ఉరుకులు పరుగులు. ఇప్పుడు జీవన్ ట్యూషన్ నుంచి రాగానే ఆకలి అంటూ వచ్చేస్తాడు. వాడు వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ పాలు కానీ రాగి జావ కానీ ఏదైతే అది రెడీగా పెట్టేసేస్తే తినేసేసి పాలు తాగేసేసి ఇంకా వాడు వెంటనే లంచ్ బాక్స్ తీసుకొని బయలుదేరుతాడు. ఇవాళ అయితే పాపం పిల్లలకి లేట్ అయిపోయిందండి. కృష్ణకి చాలా హడావిడి అయిపోయింది. ఇంట్లోనే 8:15 అయిపోయింది ఇవాళ వాడికి. చాలా హడావిడి పడుతూ వెళ్ళాడు. జీవన్ మాత్రము వాడికి వర్షం పడుతోంది, వాతావరణం చల్లగా ఉంది, వాడికేమో వెళ్ళాలని లేదిట, మత్తుగా ఉంది, నిద్ర వస్తుంది అని చెప్పి కబుర్లు అయితే చెప్తున్నాడు. ఇంక ఇక్కడ మనకి వేడి నీళ్ళు కూడా మరిగిపోయాయి. తర్వాత ఇందులో నేను ఉప్మా రవ్వ వేసేసి కలిపేస్తున్నాను. బొంబాయి రవ్వ ఎప్పుడైనా సరే మనం రవ్వ పోసుకుంటూ కలుపుకోవాలండి అందులో, లేకపోతే ఉండ కట్టేసేస్తుంది రవ్వ అనేది. ఇంకా అలా పోసుకుంటూ కలిపేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఇదిగోండి ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే దానికి 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకున్నాను. కరెక్ట్గా వస్తుందండి ఉప్మా అనేది మనకి చక్కగా మంచి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది ఉప్మా అనేది. చల్లారిన తర్వాత కూడా మనకి అదే స్మూత్గా అలాగే ఉంటుంది అనమాట. కొన్నిసార్లు బొంబాయి రవ్వ ఉప్మా అంటే చాలా అది గట్టిగా అయిపోతూ ఉంటుంది కదా చల్లారిన తర్వాత, అలా అవ్వకుండా మనకి బాగుంటుంది ఉప్మా అనేది, అంటే సాఫ్ట్గా ఉంటుంది తినడానికి. నేనేం చేస్తానంటే ఇప్పుడు పిల్లలు తినేసేస్తారు, నేను తినే టైం వచ్చే వరకు అది ఎలాగో చల్లగా అయిపోతుంది. అప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ని సిమ్లోనే ఉంచేసి ఒకసారి ఉప్మాని స్టవ్ మీద పెట్టేస్తాను. ఒక 2 నిమిషాలు, అంటే పైన పెట్టిన మూకుడు పైన పెట్టిన మూత వేడెక్కేంత వరకు సిమ్లో ఉంచి వదిలేస్తాను అలాగా. అప్పుడు ఏంటంటే ఆ ఉప్మా వేడెక్కుతుంది, అప్పుడు నేను పెట్టుకొని తింటాను. అంటే నేను తినేటప్పుడు కూడా కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి అని చెప్పి అలా చేస్తూ ఉంటాను.
ఇంక ఇక్కడ వచ్చేసి పైనుంచి కొద్దిగా నెయ్యి అయితే వేసేసి ఒక్క నిమిషం మూత పెట్టేశానండి. చూసారా ఎంత బాగా కలిసిపోయిందో రవ్వ అనేది, ఎక్కడ ఉండలు లేకుండా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకున్నామంటే. ఇంకా కరివేపాకు అయిపోయింది నాకు. నిన్న కొంచెం ఎండినట్టుగా ఉన్న కరివేపాకు ఉంటే నిన్న పొడిలో వేసేసాను కదా, కారపొడిలో వేసి చేసేసాను. ఇంకా కరివేపాకు తెచ్చుకోవాలి. నేను బయట మొక్కలు చూశాను కానీ మొన్న అంతా పిచ్చి మొక్కలన్నీ లాగేసినప్పుడు ఆ కరివేపాకు మొక్కలు కూడా అతను లాగేశాడు. ఇంకా లేదు, సరే తెప్పిద్దాంలే తర్వాత అని చెప్పినాను. ఇంకా ఈ విధంగా ఉప్మా అయితే చేసేసాను. నిన్న చేసుకున్న కారపొడి ఉప్మాలో నంచుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఉప్మా అయిపోయాక పిల్లలకి అక్కడ పెట్టేసేసి నేను ఇంకా కూర చేయడానికి ఇంకా మళ్ళీ వేరే మూకుడు అయితే పెట్టాను. అదే ఇందాక కాలీఫ్లవర్ ఉడికించాను కదా, అంటే వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను కదా, అదే తీసేసి అదే మూకుడినే నీళ్ళతో తొలిచేసేసి పెట్టేశాను స్టవ్ మీద. పెట్టేసి అందులో ఆయిల్ వేసాను. వేసి స్టీల్ మూకుడు కాబట్టి మనం ఎప్పుడైనా సరే నూనె అనేది స్ప్రెడ్ చేసుకోవాలి మూకుడు అంతాను. ఇంకా అలా చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ కూర కొంచెం డిఫరెంట్గా చేసి చూపిస్తాను. అది కూడా మనం 5 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఆవాలు జీలకర్ర వేసాను. అవి చిటపటలాడిన తర్వాత మనకి ఉప్పు వేసుకోవాలి. కూరకి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకోవాలి మనం. ఆల్రెడీ మనం కాలీఫ్లవర్ వేడి నీళ్ళల్లో వేసినప్పుడు అది ఒక పొంగు వస్తుంది, ఆ ఉప్పు అనేది పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. తర్వాత ఇందాక వేడి నీళ్ళల్లో వేసి తీసిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసాను. ఈ నూనెలో ఆవాలు జీలకర్ర వేగిపోయింది కదా, ఆల్రెడీ సాల్ట్ వేసాము, పసుపు కూడా ముందే వేసి పెట్టేసాం కాబట్టి ఆ కాలీఫ్లవర్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేసి ఈ విధంగా మూకుడు అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకున్నామంటే కొంచెం మగ్గుతుంది. ఎందుకంటే వేడి నీళ్ళలో వేసినప్పుడే మనకి 50% కాలీఫ్లవర్ అనేది ఉడికిపోతుందండి. అది ఆ పైన ఫ్లవర్లా ఉన్నదంతా కూడా ఉడికిపోతుంది. ఇంకా కాడల దగ్గరే కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకు మనం ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టేసి మూత పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయల్ని ఒక 4 తీసుకున్నాను. ఆ 4 ఉల్లిపాయల్ని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. మనము ఇందులో ఇది కట్టర్లో వేసి మనము కట్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి చాపర్లో వేసి చేస్తే మనకి ఎంత సన్నగా వస్తాయి, ఆ విధంగా మనం జస్ట్ కోర్సుగా ఊరికే ఇంచర్లో ఒక 2 పర్ల్స్ ఇచ్చామంటే మిక్సీ జార్ అనేది ఇదిగోండి ఈ విధంగా ఉల్లిపాయ అనేది కచ్చాపచ్చాగా వస్తుంది మనకి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయని ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని మనం ఇప్పుడు నేనేం చేశానంటే కాలీఫ్లవర్ని అంతా బాండ్లీకి అంచుల దగ్గరికి తీసేసానండి. అంటే మధ్యలో ఖాళీ చేశాను. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నూనె అంతా కూడా మధ్యలోకి వస్తుంది. అప్పుడు ఆ నూనెలో ఈ ఉల్లిపాయ అనేది వేసేసాను అనమాట. అంటే అప్పుడు ఏంటంటే మనకి ముందే ఉల్లిపాయ వేయించేసుకుని తర్వాత కాలీఫ్లవర్ వేసి కూర చేసుకునే అంత టైము మనకి లేనప్పుడు హడావిడిగా ఉన్నప్పుడు మనము తొందరగా లంచ్ ప్రిపేర్ చేయాలి, సడన్గా ఇంటికి ఎవరైనా వస్తున్నారు కూర చేయాలి అని అన్నప్పుడు ఈ విధంగా మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఆ మధ్యలో నూనెలో ఉల్లిపాయ వేసేసాం కాబట్టి ఆ నూనె వేడికి మనకి ఆ ఉల్లిపాయ అనేది కొంచెం వేగుతుంది. దాని తర్వాత ఒక్క నిమిషం వదిలేసేసి చక్కగా గరిటెతో కలిపేసామంటే అప్పుడు మూత పెట్టేస్తే ఉల్లిపాయ కూడా తొందరగా మగ్గిపోతుందండి. అంటే మనకి టైం సేవ్ అయ్యే కూర అన్నమాట. ఇవాళ చెప్పాను కదా నేను, మార్నింగ్ నాకు కూడా కొంచెం బద్ధకం వేసేస్తుంది. చల్ల చల్లని వాతావరణానికి లేవడం కొంచెం ఆలస్యం అయిందంటే చాలు, అరే పాపం పిల్లలు ఇబ్బంది పడతారే అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకు ఈ విధంగా కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చూసారా, ఒక్క నిమిషం మూత పెట్టి తీసే వరకు కాలీఫ్లవర్ అనేది ఉడికిపోయింది, ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోయిందండి. పొడి పొడిగానే వచ్చింది చూడండి కాలీఫ్లవర్ అనేది, ఎక్కడా కూడా మనకి డ్రై అదేమి తడిగా కానీ అట్లా లేదు, చక్కగా ముక్క ముక్కగానే ఉంది. చూస్తున్నారు కదా, ఒకసారి కాడ దగ్గర ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. శుభ్రంగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి నిన్న నేను పొడి చేసి పెట్టుకున్నాను కదా, మీకు చెప్పాను కూడా నేను ఆ పొడితోటి రెసిపీస్ కూడా నేను మీకు చూపిస్తానండి, సింపుల్గా చేసుకునేవి అని చెప్పాను కదా. ఇంకా ఫైనల్గా ఆ కారపొడి అనేది వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడిలో మనకి చక్కగా కొబ్బరి ఉంది, ధనియాలు ఉన్నాయి, జీలకర్ర ఉంది, అన్నీ మనం ఏమేమి వేసామో మీరు చూసారు కదా ఆల్రెడీ. చక్కగా కమ్మగా టేస్ట్ తోటి హెల్దీగా పొడి కూడా రెడీ అయిపోయి ఉంది కాబట్టి మనం అది మనకి కూర క్వాంటిటీని బట్టి మనకి కారం ఎంత కావాలో అంత ఆ పౌడర్ జల్లేసేసుకొని ఒక్కసారి బాగా కూర కలిపేసామనుకోండి, కూర అయితే రెడీ అయిపోయినట్టే మనకి. ఇంకా ఇక్కడ ఏంటంటే కాలీఫ్లవర్ ముక్కలు అనేవి మరీ చిదిగిపోకుండా మనకి మెత్తగా అయిపోకుండా మనం జాగ్రత్తగా కలుపుకోవాలండి. దానికి మనం తీసుకోవాల్సిన టిప్ ఏంటంటే మనం యూజ్ చేసే గరిట, ఎప్పుడైనా సరే మనం వాడే గరిటను బట్టి కూడా మనకి కూర అనేది ముద్ద అయిపోతుందా లేకపోతే పొడి పొడిగా వస్తుందా అనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనం వంట చేసేటప్పుడు ఈ చిన్న విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఫైనల్గా ఇంకా నేను పచ్చిమిరపకాయల్ని పొడుగ్గా కట్ చేసేసి అవి వేసాను. తర్వాత కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసానండి. ఇదేంటంటే చూపులకి బాగుండడానికి, కూర అనేది మరి ఏమిటిలా చప్పగా ఉందా అని అనిపించకుండా ఈ విధంగా కాస్త అలా వేసామంటే కొంచెం రెడ్గా పొడి, కొంచెం కాలీఫ్లవర్ ఎల్లో ఎల్లో కలర్లో, గ్రీన్ కలర్లో ఈ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. పైగా ఆ కొత్తిమీర ఫ్లేవరు, ఒకవేళ నాలాగా కారం తినడం ఇష్టం ఉన్న వాళ్ళైతే ఆ పచ్చిమిరపకాయ నంచుకొని కూడా కూర తింటారు కదా అని చెప్పి ఈ విధంగా అయితే చేశానండి నేను. కూర అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ ప్రాసెస్లోనే ఉల్లిపాయ కాలీఫ్లవర్ కూర చాలా సింపుల్గా, చెప్పినంత సింపుల్గానే చేసుకోవడం కూడా అయిపోతుంది మనకి. ఇంకా కృష్ణకి లేట్ అయిపోయిందని చెప్పాను కదా, ఇవాళ 8:15 అయిపోయింది. ఇంకా వాడేమో చకచక ఇంకా లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చేస్తే టిఫిన్ తినేసేసి హడావిడిగా బయలుదేరిపోతున్నాడు. ఇంక ఇవాళ మా జీవన్ మాత్రం కొంచెం లేటుగానే వెళ్తానమ్మా, నాకు బద్ధకంగా ఉంది అని చెప్పినని ఇంకా వాడు కూడా చకచక టిఫిన్ తినేసేస్తున్నాడు. ఇంకా నేనేమో ఇక్కడ వాడికి అన్నం కలిపానండి. చూసారా, చూడ్డానికి ఎంత బాగుంది కదండి. కాలీఫ్లవర్ కూడా ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ తోటి కూర అయితే సూపర్గా ఉందండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు చాలామంది నన్ను కామెంట్లలో అంటుంటారు, అక్క మీరు చాలా సింపుల్గా చెప్తారు రెసిపీస్ అనేవి అని, భార్గవి నువ్వు చాలా మంచిగా కుక్ చేస్తావు అని, నీ రెసిపీస్ చాలా బాగుంటాయని, ఈ విధంగా చాలామంది నాకు కామెంట్ అయితే చేస్తున్నారు. Thank you so much అండి. చాలామంది ఇలా అంటుంటే నాకు చాలా సంతోషంగా ఉండడం మాట. అదేవిధంగా కొంతమంది మీ వీడియోల వల్ల ఏం ఉపయోగము, మీ వీడియోలు చూడడం వల్ల మాకేంటి, ఏముంది ఈ వీడియోలో అని కొంతమంది అంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళ విషయానికి వస్తే మీరు చెప్పే ఈ కామెంట్లన్నీ తలుచుకున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసేస్తూ ఉంటుంది. ఆ వీడియో చూస్తే పూర్తిగా అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది ఏముంది వీడియోలో అని చెప్పను అనేది అర్థమవుతుందండి వాళ్ళకి. నేను వీడియోస్ షూట్ చేసి, ఎడిట్ చేసి, వాయిస్ ఓవర్ ఇచ్చి, దాన్ని అప్లోడ్ చేసి మీరు చూసి నాకు కామెంట్లు పెడితే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానో, మీరు చూడడం వల్ల ఇన్ ఫ్యూచర్లో రేపు మానిటైజేషన్ అయిన తర్వాత, నాకు రెవెన్యూ స్టార్ట్ అయిన తర్వాత నేను దీని ద్వారా, ఈ వీడియో ద్వారా నేను కొంత పేమెంట్ శాలరీ అనేది తీసుకుంటాను కదా. మరి మీరు వీడియో చూడడం వల్ల మీకు ఏం యూజ్ ఉంది అనేది ఆలోచిస్తే ఈ కామెంట్సేనండి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా వీడియోస్ వల్ల కొంతమంది అయినా ఇలా నేర్చుకుంటున్నారు, కొంతమంది అయినా ఇలా తెలుసుకుంటున్నారు అని నేను తలుచుకుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా నాకు ఇప్పటి వరకు పేమెంట్ రాలేదు, కానీ అన్నిటికన్నా నాకు సంతోషకరమైన విషయం ఏంటో చెప్పనా అండి. కొంతమంది అయితే మేము రామనామం రాస్తున్నాము, మేము లలిత సహస్రనామం చదువుకుంటున్నాం భార్గవి, నిన్ను చూసి మేము మొదలు పెట్టాము అని కామెంట్ చేస్తున్నారు చూసారా, అది నాకు అసలైన ఆనందం అండి. ఇంకా దాన్ని మించి నాకు ఏ నెగిటివ్ కామెంట్ వచ్చినా కూడా నేను పట్టించుకోవట్లేదు, నేను అదే చాలు నాకు అని అనిపిస్తుంది. ఇంకా పేమెంట్ విషయం అంటారా, అది ఎప్పుడు రావాలని ఉంటే అప్పుడు వస్తుంది. భగవంతుడు ఎప్పటి నుంచి మనకి ఎక్కడి నుంచి ఇవ్వాలని ఉంటే అప్పుడే వస్తుంది కదా. అదైతే ఇంకా నేను ప్రయత్నం అయితే చేసుకుంటూ వెళ్తున్నాను. ఎప్పుడు వచ్చేది ఉంటే అప్పుడే స్టార్ట్ అవుతుందండి. మీ అందరి సపోర్ట్ ఉంటే అది త్వరలోనే నెరవేరుతుంది అని అయితే ఆశపడుతున్నాను. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసి వంటింట్లో ఇటు సైడు షెల్ఫ్ కొంచెం క్లీన్ చేసుకుందాము అని చెప్పి నేను కూడా మధ్యాహ్నము, ఇంకా ఉదయం వంట అయిపోయింది, పని అయిపోయింది, బయటకైతే వెళ్ళొచ్చేసాను. లంచ్ చేసిన తర్వాత ఈ పని అయితే పెట్టుకున్నానండి. కాటన్ బాక్స్ ఒకటి కొత్తది తీసుకొచ్చాను. అది వచ్చేసి కొత్తగా ఉంది, కొంచెం హైట్ ఉంది, వెడల్పుగా ఉంది అని చెప్పనని ఈ పాత బాక్స్లో వచ్చేసి కవర్స్ అన్నీ, బ్యాగ్స్ అన్నీ ఉండేవి. అవన్నీ తీసేసేసి ఈ తెచ్చిన కొత్త బాక్స్లో పెట్టేసేసి ఉపయోగపడేవన్నీను. కొన్నేమో పాతవి ఉన్నాయి బియ్యం సంచీలు. ఎప్పుడు సరుకులు తెచ్చుకున్న ప్రతి నెల ఆ సరుకులతో పాటు బియ్యం సంచి అయితే వస్తుంది. దాంతోపాటు మళ్ళీ రైస్ తెచ్చుకుంటాం కదా, ఆ రైస్ బ్యాగ్ ఒకటి ఉంటుంది. ఈ విధంగా సంచీలన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూనే ఉంటాను. మొన్న కార్తీక మాసం అప్పుడు ఏంటంటే మా వారు కొన్ని కొన్ని యూజ్ చేస్తూ ఉంటారు, ఇంక అందుకని చెప్పి కొన్ని ఉంచాను. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు ఇంకా హడావిడి అయిపోయింది కదా అని అన్నీ సదిరేశాను. ఆ చిన్న కాటన్ బాక్స్లో ఏమో బ్యాగులు అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేశానండి. ఈ పెద్ద కాటన్ బాక్స్ వచ్చేసి అంచులకి టేప్ వేసాను. అంటే నాకు కొంచెం బాక్స్ హైట్ కావాలని చెప్పనని మనం మూసేసే అంచులకేమో నాలుగు పక్కల కూడా టేప్ వేసాను, ఇందాక చూసారు కదా. ఈలోపు ఈ పని చేసుకుంటుంటే జీవన్ వచ్చాడు స్కూల్ నుంచి. ఇంకా వాడు రాగానే వాడికి పాలు కలిపిచ్చేసాను. పల్లీలు చేశాను కదా, అవి కూడా కొన్ని పల్లీలు తినేసేసి పాలు తాగేసి వాడైతే ట్యూషన్కి వెళ్ళాడు. ఇంకా తర్వాత వచ్చేసి నేను ఈ కాటన్ బాక్స్లో ఇక్కడ షెల్ఫ్లో ఉన్నవన్నీ సదిరేస్తున్నాను. ఇప్పుడు నేను సదురుతున్న ఐటమ్స్ అన్నీ వచ్చేసి మా వారు పూజకి తీసుకెళ్ళేవి, ఇంట్లో పసుపు కుంకుమ డబ్బాలు కానీ కర్పూరం కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట ఇవన్నీను. ఇంకా అవన్నీ కూడా ఈ కాటన్ బాక్స్లో పెట్టేసేస్తున్నాను. మొన్న అన్నీ తీశారు ఈయన బయటికి, తీసి మళ్ళీ సదరలేదు, అన్నీ అలాగే వదిలేశారు. కార్తీక మాసంలో పూజలు అప్పుడు అన్నీ యూజ్ అవుతాయి కదా, తీశారనమాట. ఇంకా తర్వాత అవన్నీ కూడా ఒకసారి దులిపేసేసి ఈ విధంగా డబ్బాలో పెట్టేసేసి ఆయన వస్తువులన్నీ కూడా ఒక దాంట్లో గుర్తుగా ఉంటాయని ఈ చివర అన్నీ అవే ఉంటాయన్నమాట. ఇంకా వెతుక్కోకుండా మాకైనా ఇంట్లో పూజ సామాన్లు ఎక్కడ ఉంటాయంటే ఇంక ఇలా ఉంటాయని పెట్టుకున్నాను. ఇంకా బ్యాగులన్నీ ఇంక ఈ డబ్బాలు వచ్చేసి వెనకాల పెడుతూ ఉంటే అవి నేను అందుకోవడానికి ర్యాక్ అనేది అడ్డం వస్తుంది. సరే ప్రతిసారి ఇలా అవుతుంది కదా అని చెప్పినని సరుకులు బాక్స్ ఏమో కిందకి దింపేశాను నేను. ఈ కింద రెడ్ది కనిపిస్తుంది కదా ట్రే, అందులో వచ్చేసి సరుకులన్నీ స్టోర్ చేసుకుంటానండి నేను. అంటే డబ్బాలలో పోసుకొని ఉన్నవి ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఇందులో పెట్టుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు గుర్తుగా ఇందులో కనిపిస్తూ ఉంటాయి కదా మనకి అని చెప్పనని అది ఆ ట్రే వచ్చేసి కిందకి దింపేశాను నేను దాన్ని. ఈ పైన ర్యాక్లో వచ్చేసి ఇంకా ముందు వెనకాతలు ఉన్న బకెట్లు తెచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాను. బియ్యం తీసుకోవాలన్నా కూడా వీలుగా ఉంటుందని పైన పెట్టేశాను అనమాట. ఈ విధంగా అయితే ఈ 2-3 షెల్ఫ్లు వచ్చేసి ఈ విధంగా సర్దేశానండి, మొత్తం దులిపేసేసి ఇవాళ. ఇంక ఇవాళ కొంచెం టైం ఉనింది, చేసుకునే ఓపిక ఉనింది, కాస్త ఈ విధంగా అయితే చేసేసాను పని. ఇంక ఇక్కడ గుమ్మడికాయలు వచ్చేసి మొన్న ఎప్పుడో మీతో షార్ట్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను, గుమ్మడికాయలు తెచ్చుకున్నానండి అని చెప్పనని. అవి వచ్చేసి జ్యూస్ తాగుదామని తెచ్చుకున్నాను యాక్చువల్గా నేనైతేను, కానీ మిక్సీ పాడవడం వల్ల ఏంటంటే ఇప్పటి వరకు తాగడానికే కుదరలేదు. ఇంకా మొన్న అభిషేకం పుణ్యమా అని చెప్పి మిక్సీ రిపేర్ అయ్యింది కాబట్టి ఇంకా జ్యూస్ చేసుకొని అయితే తాగాలి. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా నాకు ఇంకా టిఫిన్ ఏమీ చేసే ఓపిక అయితే లేదు. ఇంకా మొత్తం కిచెన్ అది అంతవరకు అయితే క్లీన్ చేసేసుకొని మొత్తం ఊడ్చేసి ఇంకా అదంతా కూడా తీసేసాను. తీసేసి ఆ ఎక్స్ట్రా కవర్లు బ్యాగులు అన్నీ పాతగా అయిపోయినవన్నీ కూడా తీసి పడేసానండి. పడేసేసి ఇంక ఈ పని అంతా పూర్తి చేసేసుకున్నాను. తర్వాత పిల్లలకి వచ్చేసి ఉదయం అన్నం చాలా ఉండిపోయింది, ఇంకా అదేమో పోపన్నం లాగా కలిపేశాను. కలిపేసి రెడీగా పెట్టేసేస్తే వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేస్తారు అని చెప్పి ఇంకా నైట్ డిన్నర్కి అయితే ఈ విధంగా చేసి పెట్టేశానండి. ఇంకా పొద్దున ఉప్మా కూడా కొద్దిగా మిగిలింది, అదేమో నేను తినేద్దాంలే అని చెప్పని అయితే అనుకున్నాను. మా వారేమో నాకు డిన్నర్ ఏమో వద్దు భార్గవి అని చెప్పారు. ఓకే అయితే అని చెప్పినాను. ఈ విధంగా సింపుల్గా డిన్నర్ అయితే ప్లాన్ చేసేసుకున్నాము. పోన్లే పని ఎక్కువైనప్పుడు కాస్త ఒక పని తగ్గిందిలే అని అయితే అనుకున్నాను.
ఇంకా అదంతా అయిన తర్వాత పిల్లలేమో బయట ఆడుకుంటున్నారు. సరే నేను కూడా కాసేపు బయటకు వచ్చాను. ఇది కొంచెం చూసారా, పువ్వులు పూసాయండి. ఎన్ని పువ్వులు పూసాయి చూసారా, నాకు భలే ఆనందం అనిపించింది ఆ పువ్వుల్ని చూస్తే. అలాగా చక్కగా సాయంత్రానికి విచ్చుకుంటున్నాయి. ఇంకా నేను కొయ్యట్లేదు, సరే నెక్స్ట్ డే మార్నింగ్ కోసి పెడదాంలే అని చెప్పి ఇవాళ కొయ్యలేదు. ఇవాళ కొంచెం వంటింట్లోనే ఉన్నాను కదా హడావిడిగా, ఇంకా సాయంత్రమే పెందలాడే కొయ్యలేదన్నమాట. లేకపోతే 6 లోపే పువ్వులు అనేవి కోసేసి దేవుడికి పెడుతూ ఉంటాను. ఇంకా ఈ విధంగా పువ్వులు పూసాయి, పిల్లలేమో చక్కగా ఆడుకుంటున్నారండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేయండి, అంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.